నమస్తే, welcome to INDEPTH. ఆన్లైన్లో సొమ్ములు పోగొట్టుకున్న వారికి తిరిగి డబ్బులు చెల్లించడానికి గతంలో సరైన విధి విధానాలు ఉండేవి కావు. అయితే 4 ఏళ్ల కిందట కేంద్ర ప్రభుత్వం ఈ దిశగా ఆలోచన చేసింది. బాధితులకు తిరిగి సొమ్ములు అందేలా చేయడానికి పక్కా చర్యలు తీసుకుంది. బాధితుల ఫిర్యాదులు పరిష్కరించడానికి సమగ్ర వ్యవస్థ రూపొందించింది.
దేశంలో కొంతకాలంగా ఆన్లైన్ లావాదేవీలతో పాటు మోసాలు కూడా పెరుగుతున్నాయి. రకరకాల పద్ధతుల్లో ఖాతాల్లో నుంచి డబ్బును మాయం చేస్తున్నారు కేటుగాళ్లు. నిరక్షరాస్యులు గ్రామీణులే కాదు, బాగా చదువుకున్నవారు, డాక్టర్లు, ఇంజనీర్లు వంటి ప్రొఫెషనల్స్ కూడా ఆన్లైన్ బాధితుల జాబితాలో చేరుతున్నారు. అయితే ఆన్లైన్ మోసాలు ఆర్థిక నష్టంతో ఆగడం లేదు. అనేక సందర్భాల్లో ప్రాణాలకు కూడా ఎసరు పెడుతున్నాయి. సాఫ్ట్వేర్ సంస్థలు, నిపుణులకు ఆలవాలమైన హైదరాబాద్లోని సైబరాబాద్ ప్రాంతంలోనే ఆన్లైన్ బాధితులు ఎక్కువ సంఖ్యలో ఉండటం విశేషం.
ఫేస్బుక్ యూజర్స్ డేటా ఒక 17 lakhs, then WhatsApp information అంటే యూజర్స్ డేటా కూడా 1.2 crores. మరి ఇట్లాగా IT ఆర్గనైజేషన్కి సంబంధించిన employees data, then Facebook users వాళ్ళ IP, login IP and also login details కూడా ఇవన్నీ కూడా లభ్యమైనవి. Then ఇప్పుడు చూస్తే మీరు ఎవరైతే ఇండివిజువల్స్ మనకి ఏమన్నా కానీ ఇన్ఫర్మేషన్ కావాలని ఈ జస్ట్ డయల్ని ఫోన్ చేస్తే, ఈ జస్ట్ డయల్ వాళ్ళు ఈ బ్రోకరేజ్ ఎవరైతే చేస్తారో, అంటే ఈ డేటా బ్రోకరేజ్ ఏజెంట్స్తో కనెక్ట్ చేసి ఈ డేటా ఏదైతే ఉన్నదో ఈ డేటా మనకి సబ్సీక్వెంట్గా ఈ సైబర్ క్రైమ్స్ లోని చేయడానికి ఉపయోగిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, ఎన్నో కేసెస్ మనము చేస్తూ ఉన్నాము.
2023లో సైబరాబాద్ వాసులు ఆన్లైన్ నేరాల్లో 232 కోట్ల రూపాయలు పోగొట్టుకున్నారు. 2022తో పోలిస్తే ఇది 3 రెట్లు అధికం. ఇటీవల బాధితులకు తిరిగి చెల్లించిన 85.05 కోట్ల మొత్తంలో దాదాపు 37 కోట్ల రూపాయలు సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని కేసులకు సంబంధించినవే. సైబర్ నేరగాళ్లు రకరకాలుగా ప్రజలను బురిడీ కొట్టిస్తున్నారు. ₹1,00,000 కడితే ఉద్యోగం మీదేనంటూ నిరుద్యోగులను దోచుకుంటున్నారు. ఫోన్ ద్వారా customer ID, net banking password, ATM PIN, OTP, CVV వివరాలు తెలుసుకొని బ్యాంకు ఖాతాల్లో నుంచి డబ్బులు కాజేస్తున్నారు. ఈ తరహా నేరాలను ఫిషింగ్ అంటారు.
సిమ్ స్వాప్ స్కామ్ మరొక రకం మోసం. రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ మీద అసలు వ్యక్తులకు తెలియకుండా సర్వీస్ ప్రొవైడర్ ద్వారా కొత్త సిమ్ములు తీసుకుంటారు నేరగాళ్లు. తరువాత ఓటీపీలు, బ్యాంకు సందేశాలు కొత్త సిమ్కే వస్తాయి. అలా జనం బ్యాంకు ఖాతాల నుంచి నేరగాళ్లు సొమ్ము మాయం చేస్తూ ఉంటారు. అలాగే ఇతరుల డెబిట్, క్రెడిట్ కార్డుల సమాచారాన్ని ఉపయోగించి కొనుగోళ్లు జరుపుతారు. తాము మోసపోయినట్లు బాధితులు గుర్తించిన వెంటనే 1930 హెల్ప్ లైన్ నెంబర్కు ఫోన్ చేయాలి. మోసం జరిగిన 2 గంటల్లోగా అలా ఫోన్ చేస్తే మేలు. హెల్ప్ లైన్లో అధికారులు ఫిర్యాదును నమోదు చేసుకుని ఒక సంఖ్య కేటాయిస్తారు. ఈ సంఖ్యను బ్యాంక్ అధికారులకు తెలియజేస్తే వారు ఖాతాను స్తంభింపజేస్తారు. సదరు వ్యక్తి నగదు బదిలీ కాకుండా చూస్తారు. ఒకవేళ అప్పటికే నగదు బదిలీ అయిపోతే ఏ బ్యాంకు ఖాతాలోకి సదరు డబ్బు వెళ్ళిందో తెలుసుకుని అక్కడ నిలిపివేస్తారు. ఆన్లైన్లో సొమ్ములు పోగొట్టుకున్న వారికి డబ్బును తిరిగి చెల్లించడానికి గతంలో సరైన విధి విధానాలు ఉండేవి కావు. అయితే ఈ దిశగా 4 ఏళ్ల క్రితం కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో Indian cyber crime coordination centre విధి విధానాలు రూపొందించింది. ఆన్లైన్లో మోసపోయిన వారు హెల్ప్ లైన్కు ముందుగా ఫోన్ చేసి బ్యాంకు ఖాతాను స్తంభింపజేసిన తర్వాత cybercrime.gov.in వెబ్సైట్లో ఫిర్యాదు చేయాలి. ఏ నెంబర్తో మాట్లాడారు, సదరు ఫోన్ నెంబరు, అలాగే సొమ్ములు బదిలీ తాలూకా స్క్రీన్ షాట్లను అందజేయాల్సి ఉంటుంది. ఇటువంటి ఫిర్యాదులను పరిష్కరించడానికి citizen financial cyber fraud reporting and management system పనిచేస్తుంది. దీని ద్వారా రాష్ట్రాలు తమ ప్రాంతానికి చెందిన ఫిర్యాదులను పరిష్కరించుకోవచ్చు. పోగొట్టుకున్న సొమ్మును తిరిగి చెల్లించాలంటూ బాధితులు కోర్టులో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా పోలీసు, న్యాయ, ఆర్థిక రంగాల సమన్వయంతో మోసపోయిన వారి సొమ్ములు తిరిగి చెల్లించడం సాధ్యమవుతుంది. ఏది ఏమైనా ఆన్లైన్ లావాదేవీలు జరిపేటప్పుడు అప్రమత్తంగా ఉండటం, అలాగే ఆర్థికపరమైన వ్యక్తిగత సమాచారాన్ని బయటి వ్యక్తులతో పంచుకోకుండా ఉండటం అవసరమంటున్నారు నిపుణులు.
ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఆన్లైన్ మోసాలు జరుగుతూనే ఉన్నాయి. ఆన్లైన్ లావాదేవీలు జరిపేటప్పుడు అప్రమత్తంగా ఉండాలంటున్నారు నిపుణులు. ఇది వాల్టీ INDEPTH. వచ్చే వారం మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.